ధ్యానం గురించి దాదాజీ ఇలా చెప్పారు. నా గురువు అర్జునదాస్ మహారాజ్ నన్ను ఆశీర్వదించి హిమాలయాలకు వెళ్లి ధ్యానం చేయమని ఆజ్ఞాపించారు. గురువుగారి మాటలను అనుసరించి నేను హిమాలయాలలో అరవై ఐదు సంవత్సరాలు ధ్యాన సమాధిలో ఉన్నాను. ఒకరోజు నేను లోతైన ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు పై నుండి మంచు కురుస్తున్నది. అది నా మీద కురిసి నన్ను పూర్తిగా కప్పేసింది. కాని నేను చాలాసేపు ధ్యానం చేస్తూనే ఉన్నాను. నన్ను పూర్తిగా మంచు కప్పేసినా కూడా నాలో నేను నిమగ్నమైపోయాను. అప్పుడు మహా అవతార్ బాబాజీ వచ్చి నన్ను బయటకు తీశారు. మహా అవతార్ బాబా ద్వారా తనని రక్షించేదాకా బర్ఫాని దాదాజీ మంచులోనే పూడుకుపోయి ఉన్నారు. ఆయన ఇంకా ఇలా చెప్పారు. నేనట్లా మంచులో కూరుకుపోయి ధ్యానం చేసినప్పటి నుంచి నా భక్తులు నన్ను బర్ఫాని, మంచులో కూరుకుపోయి జీవించినవాడు అని పిలవడం మొదలుపెట్టారు.